మనకు అనిపిస్తూ ఉంటాయి. అలాంటి టైంలో మనం ఏమైనా తరచని వ్యాధులతో చూసుకున్నట్లయితే అలాంటి ఇన్ఫెక్షన్స్ పెరగకుండా మనకి అదుపులోకి వస్తాయి. అలానే అతి తీవ్రమైనటువంటి వ్యాధులు వచ్చి వ్యాప్తి అయినా కూడా మనకి దూరం జరుగుతుంది అనమాట. సో కొన్నిసార్లు దీనికి వైరల్ కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు, అదే కరోనా కావచ్చు. అందుకని అలా బ్యాక్టీరియా, వైరల్ కావచ్చు, ఇటువంటి అన్ని రకాల ఇన్ఫెక్షన్స్ అండ్ లోకల్ ట్రాన్స్మిటెడ్ infections అని కూడా అంటారు. సో అవి లోకల్గా అవైలబుల్ ఉంటాయి. అలానే ఇంటర్నల్గా మనం తీసుకోవడం వల్ల మనకి లోపల నుంచి కూడా చాలా హెల్త్ ఇష్యూస్ ఉంటుంది మనకి. అలానే టిష్యూస్కి చాలా హీలింగ్ ప్రాపర్టీస్ కూడా మనకు జరుగుతుంది.
ఓకే.
మనకి మౌత్ ఉన్నది కదా, మన లోపల ఉన్నటువంటి
సో
ఈ విధంగా మనము మనకున్నటువంటి జింజర్ కానీ అప్పుడు కూడా మనకి ఆ సులభమైనటువంటి జింజర్ టాబ్లెట్ అందరికీ తెలుసు. సో ఇంత సులభమైనటువంటి రెసిపీ అంటే ఇంత సులభమైనటువంటి విధానంలోనే మనం ఈ బొమ్మను ఎక్కువ తాగగలుగుతాము. తక్కువగా యాంటీబయాటిక్స్ అంటే వేరే వేరే ఔషధాలను మనకి బాడీకి ఎక్కువ అవుతున్నప్పుడు కూడా మనం ప్రివెంట్ చేయగలుగుతాం అనమాట. సో మన ఆయుర్వేద శాస్త్రం యొక్క మూల ఉద్దేశం కూడా మనకి వ్యాధులను కూడా చూపించాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ తక్కువ మనం ఫస్ట్ తగ్గించుకోగలిగితే వ్యాధికి మనం ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వకుండా అవకాశం ఉంటుంది.
ఓకే. సో ఇప్పుడు ఇది
సో ఇది మనకి ఒకవేళ బాగా ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉన్నది, అంటే బాగా కాఫీస్ వచ్చేసాయి, బాగా ఉబ్బసంగా ఉన్నది, బ్రీదింగ్ అయ్యేటప్పుడు కానీ ఏదైనా తాగినప్పుడు కూడా చాలా జబ్బుగా అవుతుంది, ఆ సమయంలో మాత్రం కంపల్సరీ మీరు మార్నింగ్ జింజర్ నైట్ పూట కనుక ఏమైనా ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే మనకి ఆ రిపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే ఇంకా టిఫిన్ బండి పెట్టలేదని, ఇంకా అది కాక చల్లగుందిగా వర్షం కూడా పడుతుందని చక్రాలు చేస్తున్నానండి.
కొంచెం మైల్డ్గా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఏంటంటే వ్యాధి పడుతున్నప్పుడు మనకి రఫ్గా కనిపిస్తుంది.
సూపర్గా ఉన్నాయి.
అలాంటి టైంలో కనీసం ఒక వారం రోజులు రోజు ఒక్కసారి తాగినప్పటికీ కూడా మనకి ఆ ఇన్ఫెక్షన్ పెరగకుండా మనకి వ్యాధి అరికట్టడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఇంకా ఇలా చల్లగా ఉన్నప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తుంటుంది. ఇంకా పకోడీ బజ్జీలు అంటే ఎప్పుడు ఇంకా ఇది మామూలుగా, అందుకని ఈరోజు చక్రాలు అయితే చేస్తున్నానండి. కొంచెం చేసి పెట్టామనుకో ఎప్పుడన్నా కావాలన్నా ఏదో ఒక చట్నీ అయినా వేసుకొని చక్రాలు నంచుకొని తినొచ్చని.
ఈసారి
అది ఫ్రెండ్స్.
తాగడానికి ఇవ్వడం లాంటివి కూడా చేసినట్లయితే అండ్ ఇంట్లో కూడా మనకి మునగాకు కానీ హైదరాబాద్లో కూడా మనకి మామిడికాయలు ఉన్నటువంటి మామిడికాయలు అలాంటి మనం కనీసం ఆకులను రసంగా చేసి ఇవ్వడం జరిగినప్పుడు ఆ ఔషధాలు మనం ఇచ్చినా కూడా మనకి డైజెషన్ చేస్తుంది అనమాట. సో
ఓకే.
అండ్ మెయిన్గా ఔషధాలు మన కిడ్నీకి తయారవుతాయి. సో ముఖ్యంగా జింజర్
ఇంకా పిల్లలు కాలేజీకి వెళ్ళే పిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చేసి పెట్టామనుకోండి, ఇంకా కూరే కాకుండా ఏమన్నా చట్నీ చేసినా అలాంటప్పుడు కొంచెం వేసిస్తే ఇంకా వాళ్ళకి లంచ్లోకి కూర లేదన్న ఫీలింగ్ ఉండదు, రుచిగా తింటారన్నమాట. అందుకని చేస్తున్నా. ఇంకా రేపటి నుంచి అబ్బాయి కాలేజీ కూడా ఉందంట. అరే రే ఉటోరే. చక్కలు అయితే తొందరగా అవుతాయి కానీ చక్రాలు కొంచెం ఆలస్యం అవుతుంది. అది కాక మేము బయట బోండాలు మా పొయ్యి మీద అయితే తొందరగా అవుతాయండి. ఎందుకంటే ఇది పెద్ద స్టవ్ కదా, మంట కూడా ఎక్కువ ఉంటుంది. ఇది ఇంట్లో స్టవ్ అని కొంచెం చిన్న సన్నంగా వస్తుంది మంట, ఆలస్యం అవుతుంది. అది ఫ్రెండ్స్, పిల్లలు ఇంట్లో ఉంటే చక్రాలు చక్కలు వేసి పెడితే వాళ్ళకి బాగా ఈజ్ అవుతాయి పిల్లలు కాలేజీకి వెళ్ళేటప్పుడు. అందుకని చేస్తున్నా.